ఏం బిడ్డ, బ్యాగ్ పట్టినావు గట్లా?
ఇంకెన్ని రోజులు ఉండాలి అత్తమ్మ? బ్యాగు పట్టినవు గట్లా అనబడితివి.
వచ్చి వారం రోజులు కూడా కాలేదు అల్లుడు, గట్ల చేస్తున్నావు.
నీకేమత్తమ్మా, నెల రోజులైనా ఉండమంటావు.
ఇక పోయేస్తేనే అమ్మ, ఎన్ని రోజులు ఉన్నా గానీ చుట్టం సూపులాగానే అమ్మగారింటి కాడ. ఎన్ని రోజులకైనా అత్తగారింటికి పోవాల్సిందే. ఇన్ని రోజులు నన్ను మస్తు ప్రేమగా చూసుకున్నవే అమ్మ. ఏం చేస్తాం బిడ్డ, ఆడవాళ్ళుగా పుట్టినందుకు ఇది అనుభవించక తప్పదు బిడ్డ. నీకైనా నాకైనా అవ్వగారిల్లు చుట్టం చూపుగా వచ్చి పోకడకే ఉన్నది బిడ్డ, అంతే బిడ్డ.
బతుకమ్మ పండగ కన్నా ముందొస్తివి, దీపావళి అయిపోయేదాకా ఉంటివి. ఇప్పుడు ఇంకా అవగారిల్లు వదలబుద్ధి అయితలేనట్టున్నది దీనికి. ఓ పట్టుకొని ఇక ప్రేమలు చూపిస్తున్నారు, మామూలు ప్రేమలు కావమ్మ వీళ్ళయి. ఏమే, ఎంతసేపు పట్టుకొని ఏడుస్తావు మీ అవ్వను? అక్కడ అవతల బస్ టైం అవుతున్నది పాప.
జాగ్రత్త బిడ్డ, పోయినాక ఫోన్ చెయ్యు. సరేనే అమ్మా, నేను పోతున్నది మా ఆయనతోనే కదా, నాకేం భయము. నువ్వు చేరుకున్నదాకా నా పానం అంతటే ఉంటది బిడ్డ, పోంగనే ఫోన్ చేయి జర, మర్చిపోకు. సరేనే అమ్మా, నువ్వేం గుండె వలగకు, అప్పుడప్పుడు ఫోన్ చేస్తుంటా. నాయన ఒకవేళ ఇంటికి వస్తే ఏమనకు, సపోర్ట్ చేయకుకో ఇక చూసి చూడనట్టు. ఇంకో దాని ఎంబడి పోయిన తర్వాత ఇంటికి వచ్చినాక ఎట్లా సపోర్ట్ చేయకుండాలనే బిడ్డ నేను? నువ్వు మంచిగానే చెప్తున్నావు. అల్లుడు ఇంకో దాని ఎంబడి పోయి ఇంటికి వస్తే నువ్వు ఏలుకుంటావా అల్లుణ్ణి?
చెప్పుడు ఈజే గాని పాటించుడే చాలా కష్టం అత్తమ్మ. నీ కూతురుకుంటా అది, ఇక నాకు డ్రమ్మే దిక్కు.
ఎవరికైనా బాధ ఉంటుందే అమ్మా, కానీ ఈ వయసులో నీకు తోడు అవసరం కదనే అమ్మా. ఏదో మాట చెప్పి సర్ది చెప్పు, పంచాదులు పెట్టి అవి పెట్టి లొల్లి పెట్టక అనవసరంగా ఇజ్జత్ తీసుకోకుండి. చూస్తున్నావు కదా బిడ్డ, నేనేమన్నా అంటినా? అసలు వాడు ఆడున్నాడని వెతుక్కుంటా కూడా పోలేదు బిడ్డ. మీ నాయనమ్మ తాత నన్న కనీసం వచ్చి పలకరించిరా నన్ను పండగ రోజు. బతుకమ్మ పండుగ నాడు వచ్చి పువ్వు వేరిచ్చిరి, బతుకమ్మ వేరిచ్చిరి, పోయిరి. మళ్ళీ ఒక్కనాడు కూడా వచ్చింది లేదు, పలకరించింది లేదు.
ఈ ఆడోళ్ళంత ఇంతేనా? అవగారింటికి వచ్చినాక వెళ్ళేటప్పుడే ఏడుపు వస్తుంది. గంటలు గంటలు ముచ్చట పెడతారు. నిన్న మొన్న మాట్లాడని ఏముంటాయి ఈ రోజు వెళ్ళే రోజు.
పోయేస్తేనే అమ్మ, మరి మీ అల్లుడు వెయిట్ చేస్తున్నాడు, ఇంకా జరసేపు అయితే అరుస్తాడిగా, ఎంతసేపు మాట్లాడతావే అని. పోంగానే ఫోన్ చేస్తానే అమ్మ, నువ్వేం టెన్షన్ పడకు. నాయనమ్మకు తాతకు చెప్పనుంటే బిడ్డ మరి. చెప్పుకుంటూ పోతానే అమ్మ, బయట కూర్చుంటారు కదా, పదండి వెళ్దాం.
ఏ ఇంకా జరసేపు మాట్లాడిపోయే తనివి తీరా.
ఆడపిల్లగా పుడితే మీకు అర్థమవుతుండేనండి బాధ. తల్లిగారింటికని పోతే ఎంత బాధ అవుతుందో నీకేం తెలుసు.
మా అర్థమైంది పా.
ఇంటికి ఒక్క ఆడవిల్లుంటే ఆ అందమే వేరుంటది. పండగలకు పబ్బాలకు వస్తే ఆ ఇల్లే కలకలలాడుతుంది. ఇప్పుడు చూడు, నా బిడ్డ పోతుంటే ఏదో చాలా వెల్తీగా ఉంది. మళ్ళీ ఎన్ని రోజులకు వస్తుందో ఏమో బిడ్డ. అత్తగారింటి కాడ మస్తు షాకులు చేస్తుంది. ఈడికి వచ్చినాక కూడా నాకు మస్తు వెళ్ళిపోయింది నా బిడ్డ. ఈరోజు పోతుంటే మస్తు బాధ అవుతుంది.
ఏమైంది రత్నావా, అట్లా కూర్చున్నావు?
ఏం లేదు అత్తమ్మ, నా బిడ్డ పోయిందనే బాధలో నేనున్నా.
అగో మరి పెళ్లి చేసి ఎందుకు పంపిస్తే? నీ దగ్గరనే ఉంచుకొని ఉంటివి. పోతుంటే ఏడుపు వస్తుంది ఓలకైనా సహజమే. ఇక బాధపడుకుంటా కూర్చుంటావా?
మా అమ్మాయి నిన్ను పలకరించిందా మరి?
ఆ పలకరించిందే, పోయేటప్పుడు మాట్లాడుకుంటూనే పోయింది. పైలం బిడ్డ అని చెప్పి వస్తున్నా. బాధపడ్డది చాలు కానీ గోవింద్ గాడు ఎటు పోయిండో చూసిరాపు. బతుకమ్మ కన్నా ముందు లొల్లి పెట్టుకుంటివి, అనవసరంగా అల్లరి పాలైతివి. వాడు మొత్తం దాని దగ్గరనే చేరే, నీ దగ్గరికి ఇక పిలుచుకునేది లేదు, వాణ్ణి మళ్ళా తొలుకొచ్చేది లేదు, నలుగుట్ల పంచాయతీ పెట్టేది లేదాయే. దాన్ని జుట్టు పట్టి బయటకి ఈడ్చి పోయి మొగని తెచ్చుకోవాలి. అట్లుండాలి కానీ ఇంట్లోనే కూర్చొని ములుక్కుంటా ఏడ్చుకుంటా తినుకుంటా వండుకుంటే ఎట్లనే?
నేను పోతే అసలు ఊకునేదాన్ని కాదు. దాన్ని జుట్టు పట్టి జాడిస్తా, వాణ్ణి లుంగి ఊడిపోయేదాకా కొడతా. కానీ ఇజ్జత్కు సవాల్ అన్నట్టు ఊక్కుంటున్నంతే. మీరైతే ఇక నా కొడుకు సత్య పురుషు ఏం తప్పు చెయ్యడు అంట్రి. మొన్నటిదాకా గిట్ల చేస్తున్నాడు అత్తమ్మ అని స్టార్టింగే చెప్తే విన్నారా మీరు నా మాట? నన్నే కొట్టి పడేసిర్రు.
కొట్టనుంటివే మరి. రోజు ఇంటికి వచ్చినాక ఆడు తాగి వచ్చిండని కొట్టుడే, తాగి రాకపోయినా కొట్టుడే, ఇంటికి కళ్ళు తెచ్చినా కొట్టుడే, తేకపోయినా కొట్టుడే పెట్టినావు. వాడిగా మెల్లమెల్లగా దాని దగ్గరికి అలవాటు అయ్యిండు. నువ్వు మంచిగుంటే వాడెందుకు అట్లుంటుండేనే?
నీ కొడుకు ఏ తప్పు చేసినా కూడా నా కొడుకు మంచోడని వెనకేసుకొచ్చుడికే గట్ల తయారయ్యిండు. వెనకటికి మామ ఎట్లాంటి పనులు చేసిండో ఇప్పుడు కొడుకు అట్లాంటి పనులు చేస్తున్నాడు.
అటు ఇటు పోయి నా మొగని మీద పడ్డవేమే నువ్వు? నీ మొగడు తప్పు చేస్తే నా మొగడిని అంటావేమే? అలవాట్లు చూసి నేర్చుకుంటారు, ఒకరిని చూసి ఒకరు నేర్చుకుంటారా? వానికి రావాలే బుద్ధి.
నువ్వు ఊకే నాతోనొచ్చి గొడవ పెట్టుకోకత్తమ్మ, ఇప్పటికే నా బాధలో నేనున్నా. సురభివాయ అని నా బాధలో నేనుంటే వచ్చి నువ్వు నీ మొగుడిని తోలుకొచ్చుకోపో వెత్తుకొచ్చుకోపో అంటే దాని దగ్గరకు పోయి నేనెందుకు తెచ్చుకుంటా? వానంతల వాడు వస్తేనే మంచిది, లేకపోతే వాడిని ఎట్లా చేయాలనో అట్లా చేస్తా నేను.
దీనికి మంచి బుద్ధి చెప్పినా తప్పే. ఏట్లవో ఆగులవో గంగ పొంటి కొట్టుకపో, నీ మొగన్ని నువ్వు తొలుకొచ్చుకపోయే, అది యాడున్నదో పోయి దాన్ని జుట్టు పట్టి కొట్టుపోయే వాసి అంటే ఇది నాకే ఎదురు మాట్లాడుతున్నది. దీనికి మంచి చెప్పుడు కూడా తప్పే.
ఈ ముసలికేకిడికి ముసలోనికి వాడు మంచోడని వెనకకేసుకొచ్చిరప్పుడు. ఇప్పుడేమో నాకు అన్యాయం జరుగుతుందబ్బో, కోడలికి అన్యాయం జరుగుతుందంట అని ఇక ప్రేమ చూపియబట్టే.
నువ్వు చేసుకున్నది నువ్వే గూడుస్తావు. గింతుంటే ఇంత అన్నావు, వాడు మొత్తానికే వీకిండు. ఇప్పుడు ఆయమంటుంది దీనికి ఇక.
ఏమైందే అండాలు, అట్లా ఉరుకుటొస్తున్నావు?
కోడలు రత్నవ్వ చూడయ్యా, మాటకు మాట సమాధానం ఇచ్చుడు ఒకటే తెలుసు. రోషానికి పోయి మొగన్ని మొత్తమే దూరం చేసుకున్నది. ఆ రంగమ్మ దగ్గరకు పోయిన వాణ్ణి తొలకరావచ్చు కదా పోయి, దాన్ని ఒకటి జాడిచ్చి వీని గుంజుకరాపోయా అంటే ఇక మీరు వెనకేయబట్టే వాడు గట్ల తయారైండంట అని మన ఇద్దరి మీద మొత్తుకుంటున్నది.
నువ్వెందుకు అనబోయినావు మరి? సప్పుడు చేయకూకోక ముసల్దానవు నువ్వు. వాళ్ళిద్దరి మధ్యలో ఒకటి అవసరమా? వాళ్ళు మోలు కొట్టుకుంటారు, గుద్దుకుంటారు, ఒకటవుతారు.
నీకు ఇంకోటి అర్థమైతలేదు, నీ కొడుకు పోయి ఇంకో దాని దగ్గర చేరిండంటే మనకే ఇజ్జత్ పోయినట్టు కదయ్యా. ఊళ్ళో ముఖం పెట్టుకొని తిరుగుతావా రేపు?
ఇప్పుడు వానికి ఎన్ని బుద్ధులు చెప్పినా పెండ్లాం చక్కగా లేనప్పుడు నేను పోయినా నాకు కూడు పెడతలేదు, అది చక్కగా ఎప్పటికీ లొల్లి పెట్టుకుంటది. ఇప్పుడు నేను దాని దగ్గరికి పోయి ఉంటా, ఏం చేస్తావు నన్ను ఇప్పుడు అంటాడు వాడు. ఏం సమాధానం చెప్తావు నువ్వు?
అయినా కానీ ఇది తిండి తిండి అని దీని తిండిలో మన్ను వాడ తిండి గురించి ఆలోచన చేసింది కానీ మొగుడు ఎటు పోతున్నాడు, ఏమైపోతుంది లాస్ట్కి అనేది ఆలోచన చేయకపాయే. మళ్ళా బుద్ధి చెప్పిన వాళ్ళ మీదకే అరుస్తుంది.
ఏమన్నా పాడు కాని కానీ నాకు ఆకలి అవుతుంది, కూడేసుకురా పోయే జరంతా. చూసిరుగా దోస్తులు, ఈ రోజు వీడియో ఇదన్నమాట. పెళ్ళామా మజాకా సిరీస్ పెట్టట్లేదు, పెట్టండి అని చెప్పేసి అడుగుతున్నారని చెప్పి ఈ రోజు ఈ వీడియో అయితే షూట్ చేశాము. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీరందరూ చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye, take care.